Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. మనకు ఇప్పుడు సమ్మర్లో దొరికే మామిడికాయలు సీజన్తో ఇవి బెంగళూరు మామిడికాయలు అంటారు, కానీ తొందర అట్టి మామిడికాయ అంటారు. ఇది పుల్లగా ఉంటుంది. దీంతో మనము తురుము ప్రిపేర్ చేసుకుందాము. ఇది 1 వీక్ వరకు అయినా ఉంటుంది. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, తినచ్చు, చాలా బాగుంటుంది. ఇలా మామిడికాయలను నేను పీల్ తీసి పెట్టుకున్నాను. ఒక పీల్ అలానే తురుముతాము. అలా పీల్ తీసుకున్నాను. కొందరు అలానే చేసుకుంటారు. నేను ఇట్లా ఒక కాయ పీల్ తీసి ఒక కాయ పీల్ తీయకుండా ఇలా దాంతో తురుముకుంటున్నాను. ఇలా తురిమి చేయడం వల్ల చాలా బాగుంటుంది. మనము మామిడికాయ పులిహోర కూడా ఇలానే చేసుకుంటారు, తురిమి చేసుకుంటారు. ఇలా మామిడికాయ తురుము కొంచెము చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడైనా జాబ్స్కి వెళ్ళినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేను తురుము పెట్టుకున్నాను. ఒకటి స్కిన్ తీసింది, ఒకటి స్కిన్ తీయకుండా ఉన్నది. దీనికి కావాల్సిన పదార్థాలు మామిడికాయ తురుము, వెల్లుల్లి, ఆనియన్, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారము, ఆవాలు. ఇవి మనం ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియను, వెల్లుల్లి, మిరపకాయలు, ఎండుమిరపకాయలు ప్లస్ కరివేపాకు వేస్తాము. మీరు స్టోర్ చేసుకోవాలంటే ఆనియన్, వెల్లుల్లి వేయకూడదు. తర్వాత పసుపు, ఉప్పు, కారపొడి వేసి బాగా ఫ్రై చేసుకుందాము. ఆనియన్ మగ్గే వరకు మగ్గాలి. ఇది చాలా బాగుంటుంది. మనం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళము జస్ట్ రైస్ చేసుకొని ఫాస్ట్గా జస్ట్ ఇది పులిహోర లాగా కూడా ఉంటుంది. జస్ట్ అన్నంలో కలుపుకొని వెళ్ళొచ్చు. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. Easy recipe. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయింది. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్నాం కదా, ఈ మామిడికాయ తురుమును వేసి బాగా పచ్చివాసన పోయే వరకు మనము ఫ్రై చేయాలి. ఈ ఉప్పు, పసుపు వేయడం వల్ల, కారపొడి వేయడం వల్ల ఈ మామిడికాయ పట్టి ఆ పులుపు అనేది తగ్గి చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కూడా ప్రిపేర్ చేయండి ఈ సీజన్లో. తరిగితే సంవత్సరానికి ఒకసారే కదండి మనకు మామిడికాయలు వచ్చేది. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. అంతే, ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మామిడికాయ తురుము పచ్చడి. చాలా ఈజీ అండి. మీరు కూడా ఇలాంటి మామిడికాయలు దొరికితే ఊరగాయ మామిడికాయను చేసుకోవచ్చు. ఇది బెంగళూరు మామిడికాయ అంటాము. నేను ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్.